ఒక్కడు లక్షలాది మందిని ఏకం చేశాడు. వలసలకు వ్యతిరేకంగా యూకే అట్టుడుకుతుంది. లక్షలాది మంది ప్రజలను లండన్ వీధుల్లోకి చేరి వలసదారులను ఇంటికి పంపండి అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఆ దేశ చరిత్రలోనే భారీ నిరసన కార్యక్రమాల్లో ఇదొకటి. అయితే వీరందరినీ ఏకం చేసింది right wing activist Tommy Robinson. United the Kingdom పేరుతో ఉద్యమానికి నాంది పలికారు. మరోవైపు ఇదే సమయంలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా మరో 5,000 మంది నిరసనకారులు నిరసనకు దిగారు. వలసలకు వ్యతిరేకంగా యూకే అట్టుడుకుతుంది. లక్షలాది మంది ప్రజలను లండన్ వీధుల్లో చేరి వలసదారులను ఇంటికి పంపండి అంటూ నినాదాలతో హోరెత్తించారు. దేశ చరిత్రలోనే భారీ నిరసన కార్యక్రమంలో ఇదొకటి. అయితే వీరందరినీ ఏకం చేసింది right wing activist Tommy Robinson. United the Kingdom పేరుతో ఉద్యమానికి నాంది పలికారు. మరోవైపు ఇదే సమయంలో జాత్యహంకారానికి వ్యతిరేకంగా మరో 5,000 మంది నిరసనకారులు నిరసనకు దిగారు.